అంశము: కోపపడవద్దు. వాక్యము: కీర్తనలు 37వ అధ్యాయము 8వ వచనము. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసనపడకుము, అది కీడుకే కారణము. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనుష్యులలో ఉన్న భావాలలో కోపము ఒకటి. మనం ఏ భావాన్ని అయినా ప్రదర్శించకుండా ఉండగలము గాని కోపాన్ని మాత్రం ప్రదర్శించకుండా ఉండటం అసాధ్యమే. మన అహం దెబ్బతిన్నప్పుడు మనకు కోపం వస్తుంది. దేవునియందు భయభక్తులు గలవారు తమ కోపాన్ని అణచుకుంటారు. బుద్ధిహీనులకు తరచుగా కోపము వస్తుంది. బుద్ధిహీనుల అంతరింద్రియములందు కోపము సుఖనివాసము చేయును. ప్రసంగి 7:9. కోపాన్ని సాధ్యమైనంత త్వరగా తీసివేసుకోకపోతే అది పగగా మారుతుంది. కోపం తారాస్థాయికి చేరినప్పుడు హత్యలు కూడా జరుగుతుంటాయి. బైబిల్లో కయీను తన తమ్ముడైన హేబెలు మీద కోపంతో అతనిని చంపినట్లు చూడగలం. ఒకే రక్తం పంచుకొని పుట్టిన తన సొంత తమ్ముడి మీద వచ్చిన కోపాన్ని అణుచుకోలేకపోయాడంటే కోపము యొక్క స్వరూపం ఎంత భయంకరంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. మరి కోపం రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? అసలు కోపం వస్తే ఏం చేయాలి? కోపం అనేది నయం కాని జబ్బులాంటిది. చనిపోయే వరకు కోపమనే జబ్బు మనతోనే ఉంటుంది. బీపీ, షుగరు, కేన్సర్ లాంటి నయం కాని జబ్బులను మందులు వాడుతూ ఎలా కంట్రోల్ చేసుకుంటుంటారో ఈ కోపాన్ని కూడా వాక్యము ద్వారా కంట్రోల్ చేసుకుంటూ జీవించాలి. వాక్యము మన హృదయములో ఉన్నప్పుడు మనకి వచ్చే కోపము యొక్క తీవ్రత చాలా తక్కువగా ఉంటుంది. వాక్యము మన హృదయములో లేకపోతే మనకి వచ్చే కోపము వలన మనల్ని మనం నియంత్రించుకోలేక అనేక అనర్థాలకు దారితీసి అది మనకే కీడు చేస్తుంది. కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి దేవుడిచ్చిన మందు క్షమించటం. క్షమించటం ద్వారా మన కోపాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. కోపపడుడిగాని పాపము చేయకుడి, సూర్యుడస్తమించు వరకు మీ కోపము నిలిచి యుండకూడదు అని ఎఫెసీ 4:26లో వ్రాయబడిన ప్రకారము మన కోపాన్ని సాధ్యమైనంత త్వరగా మనలో నుండి తీసివేసుకోవాలి. మనుష్యులకి సహజంగా వచ్చే కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం కష్టం కాబట్టి కోపపడినప్పటికీ పాపము చేసే స్థాయిలో మన కోపం ఉండకూడదు. కయీను తన కోపము ద్వారా నరహత్య అనే పాపము చేశాడు. అలాగే మనం కూడా విపరీతమైన కోపం ప్రదర్శించేటప్పుడు బూతులు మాట్లాడటం పరిపాటి. మన కోపం ఎక్కువసేపు ఉండకూడదు. అనేకమందికి ఇది అసాధ్యంగా కనిపిస్తుంది. గిట్టని వాళ్లమీద కోపం రాకుండా ఉండదు. ఎన్ని సంవత్సరాలైనా కూడా ఆ కోపాన్ని పోగొట్టుకోలేరు.
అంటే క్షమాగుణం లేనందువలననే వారి కోపం ఎల్లప్పుడూ ఉంటుంది. దేవుడు కూడా మనుష్యుల మీద కోపపడతాడు. అయితే ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. కీర్తనలు 35. కాబట్టి మనం సాధ్యమైనంతవరకు కోపాన్ని అణచుకొని లేదా కోపపడినప్పటికీ దానిని వెంటనే తీసివేసుకొని ఇతరులను క్షమించి ప్రేమించడం మనకు ఎంతో శ్రేయస్కరం. నీవు దేవునియందు భయభక్తులు కలిగి ఉంటే నీ కోపాన్ని ప్రదర్శించకుండా దానిని అణచుకునే శక్తిని దేవుడు నీకు దయచేస్తాడు. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము మా పొరుగు వారిపై కోపపడకుండునట్లు మాకు శక్తిని, కృపను అనుగ్రహించుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.